ఆయన పిల్లలకు కట్టిన ఫీజు మీద కూడా వడ్డీ వసూలు చేస్తాడు సార్. అంత నిక్కచ్చిగా ఉండే మనిషి మీద కత్తి తీసుకున్నారు సార్ వాళ్ళు.
ఒరేయ్, వాళ్ళు తీసుకెళ్ళింది 5,000, నువ్వు వీడి పరువు మొత్తం తీసేస్తున్నావు.
కాకా నన్ను ఆపకు.
ప్లీజ్ అంత ఎమోషనల్ అవ్వకండి. ఆయన ఇప్పటికే శ్వాస వచ్చి పడిపోయేలా ఉన్నాడు. మీరు చెప్పండి సార్, వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పారా?
అమ్మాయ, ఇదిగో తిను. ఇడ్లీ బాగాలేదా?
అమ్మ కావాలి.
వాళ్ళు అమ్మరు. సారీ సారీ, ఊరికే జోక్గా అన్నాలే. తిన్నాకేడు అంటే తింటే ఏడ్డానికి బలం వస్తుంది కదా.
నువ్వెప్పుడు ఇంతే.
పోనీ పని చేద్దామా, మీ అమ్మని కూడా పారిపోయి వచ్చామన్నావా? ఐడియా, నువ్వు ముక్క తింటే మీ అమ్మతో మాట్లాడిస్తా.
ఎలా?
తిను చెప్తాను. ఏం లేదు, పక్కనే ఎస్టీడీ పోతుంది. అవును, మీ ఇంట్లో ఫోన్ ఉందా?
హలో హలో, జ్యోతి, జ్యోతి,
మమ్మీ
ఏంటి ఎలా చేశావు? ఎక్కడున్నావే? ఎలా ఉన్నావు? ఏమేం తిన్నావా? పాప నాన్నగారు నీకోసం బెంగ పెట్టుకున్నారే. పేపర్లు వేద్దామంటే పరువు పోతుందని అత్తయ్య గారు వద్దన్నారు.
ఒక్క నిమిషం. అమ్మా జ్యోతి, ఎక్కడున్నావురా?
తెలీదన్నా.
తల్లి, నీకిష్టం లేకుండా ఏం జరగదురా. వెంటనే ఇంటికి వచ్చేయమ్మా ప్లీజ్. నా మాట విని తల్లి, ప్లీజ్.
ఎవరు? అదేనా?
అవునమ్మా, ఇదిగో నానమ్మ మాట్లాడుతుందిట, దాన్ని వచ్చేయమని చెప్పమ్మా.
అయిపోయిందా? హ్యాపీనా? పద.
నువ్వు మాట్లాడవా?
మాట్లాడను.
ఏ?
మాట్లాడి అమ్మ నేర్పించడం నాకు ఇష్టం లేదు. నాన్నగారితో మాట్లాడలేను, ఎందుకంటే నేనంటే ఆయనకి ఇష్టం లేదు.
వచ్చాడా?
పాలువాడండి.
సారీ జానకి, వాడు పాడైపోతాడేమో అని గట్టిగా మాట్లాడాను గాని వాడు ఇలా వెళ్ళిపోతాడనుకోలేదు. నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు.
వాడికన్నా మీ గురించి ఎక్కువ బాధపడుతున్నానండి. భోంచేయండి.
రేపు పొద్దున్న కల్లా హైదరాబాద్. నువ్వు ఒక టాప్ మోడల్ అయిపోతావు, నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోతాను. రేపు నిన్ను కూడా అలాంటి హోర్డింగ్స్ మీద చూస్తాం. నువ్వు పెద్ద మోడల్ అయిపోయి చిరిగిన బట్టలతో ర్యాంప్ మీద నడుస్తుంటే జనం చప్పట్లు కొడతారు.
బిస్కెట్
తీసుకో.
పర్లేదు తీసుకోండి సార్.
ఎందుకు తీసుకోవాలి? ఎందుకు తీసుకోవాలరా?
రానా?
లేకపోతే ఏంట్రా, నేను బిస్కెట్లు తిని పడుకుంటే నువ్వు బ్యాగులు కొట్టుకెళ్ళిపోతావనా?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
మరి కావాలంటే లంచాలు వస్తాయిగా, ఇంక జనాలకు బిస్కెట్లు ఎందుకు పెట్టడం? రే నీకు కూడా చెప్తాను, నీకు బిస్కెట్లు కావాలంటే కొనుక్కు తిను, అంతేకాని పక్కన పెట్టింది అనుకో. అర్థమైందా?
అర్థమైంది సార్.
వదులు, నువ్వు విషయంలో కలెక్ట్ చేసుకోకు. నువ్వేంటి, నువ్వేం చూస్తున్నావు?
ఏ ఆపు ఇంకా.
తాత చూడు.
లేదమ్మా లేదు. దా
మా మనవరాలు బాబు.
దా దా దా.
నా ప్యాంటు.
అంకుల్కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నాకేం అక్కర్లేదు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు అసలే మూడ్ బాగాలేదు.
నీ పేరేంటి?
చిన్నారి. నీ పేరు?
జూలీ. ఏం చదువుకుంటున్నావు?
Second class.
నీకు మమ్మీ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
డాడీ అంటేనే ఇష్టం, కానీ డాడీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారుగా.
ఇదిగో చాక్లెట్ తీసుకో.
ఏయ్ చిన్ను, తప్పు, ఇలారా. సారీ అమ్మా, నీ డ్రెస్ అంతా పాడు చేసింది.
పర్వాలేదండి, పాప చాలా క్యూట్ గా ఉంది. హైదరాబాద్ వెళ్తున్నారా?
అవునమ్మా, హాస్పిటల్కి వెళ్తున్నా. నూరా,
బాయ్. వెళ్ళు.
హలో పార్వతి, వచ్చేసా.
రామ్, మెల్లిగా.
జాగ్రత్త.
బాయ్ చిన్నారి,
అక్కకు బాయ్ చెప్పు.
బాయ్.
Bye bye.
అయ్యో అరే నా బ్యాగ్.
నువ్వు ఇక్కడే ఉండు.
ఆగండి.
ఏమైంది?
దొరకలేదు.
ఇప్పుడేం చేద్దాం?
ఏం చేస్తాం, పైసా లేదు మన దగ్గర. ఓ పని చేద్దాం, ఏదైనా మోడలింగ్ ఏజెన్సీకి వెళ్దాం. అక్కడ వాళ్ళకి నువ్వు నచ్చితే ఏదైనా అడ్వాన్స్ ఇస్తారు కదా, దాంతో మళ్ళీ గేమ్ స్టార్ట్ చేద్దాం.
ఓకే.
పద.
I all tonight my hips don't lie.
Good morning అండి.
Please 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 please. మా ఏజెన్సీ గురించి మీకెవరు చెప్పారు?
టెలిఫోన్ డైరెక్టరీలో చూసి
ఇంత హ్యాండ్సమ్ గా ఉన్న నేనే మోడల్ని కాలేకపోయాను, మరి నువ్వెలా? ఎనివే, ముఖ్యంగా మోడలింగ్ కావాల్సింది ఏంటంటే,
మోడలింగ్కి వచ్చింది తను.
ఓ she
yes.
లే, you get up get up get up, go there.
So
Yeah yeah, they nice nice. Yeah, cat walk. Cat walk అంటే తెలుసా?
తెలుసండి.
అయితే నడు. ఓకే, ప్లీజ్.
సార్, నాకు తెలియక అడుగుతాను, అమ్మాయిల ఆడపిల్లలా కాకుండా పిల్లిలా ఎందుకు నడవాలి సార్?
నువ్వు సిల్లీ క్వశ్చన్ లేకు. నువ్వు చెప్పు, ఇంతకుముందు ఏం చేసావు, ఎన్నాళ్ళ నుంచి ప్రొఫెషన్లో ఉంటున్నావు, నీ ఎక్స్పీరియన్స్ ఎంత, ఇవన్నీ అడగను. సింపుల్ గా చెప్పు. ఇంతకుముందు ఏ యాడ్లో చేసావు?
ఏం చేయలేదు సార్.
అయితే నువ్వు ఫ్రెష్ అన్నమాట. No no no, what I mean is, నమస్తే మేడం. నమస్తే మేడం. సీట్ తుడుస్తున్నా మేడం. మేడం వస్తా మేడం.
రేయ్
మేడం వస్తా మేడం. మేడం కాఫీ తాగుతారా?
వద్దు.
వాడు ఓనర్ అనుకున్నాను, క్లీన్ రా.
నేను కూడా ఓనర్ని కాదు, మేనేజర్ని. చెప్పండి.
యాక్చువల్లీ దానికి మోడలింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి.
That's fine. అంటే ఇది మా agency branch office, head office training institute ముంబైలో ఉన్నాయి. 3 months course, inclusive of boarding and lodging. Course అయ్యాక అసైన్మెంట్స్ కూడా మా వాళ్లే ప్రొవైడ్ చేస్తారు. Course fee 90,000 and 10,000 registration fee, non refundable.
తక్కువే.
మీకు ఓకే అయితే డీటెయిల్స్ పూర్తి చేసి 10,000 పే చేయండి.